Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా అదిరిపోయిన 3 శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3 శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా 3 శుభవార్తలను తెలుసుకుంటే ముందు, సో పెన్షన్దారులకు సంబంధించి రీసెంట్గా కొత్త పెన్షన్లు అయితే అందరికీ కూడా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుందండి. వీటికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే వీరైతే ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సో ఈ యొక్క పెన్షన్లు మంజూరు చేసే డేట్లను కూడా, రిజిస్ట్రేషన్ చేసే డేట్లను కూడా ప్రకటించడం అయితే జరుగుతుందండి. సో ఏ ఏ తేదీల్లో ఇస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అని ఒకసారి చూసుకుంటే కనుక, సో ముందుగా కొత్త పెన్షన్లు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీకైతే ఏజ్ అనేది ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా పెన్షన్ అయితే మంజూరు చేయాలని అయితే చూస్తుందండి. అయితే ఓసీలోని అగ్నవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరికి మినహా ప్రజెంట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా 50 సంవత్సరాలు ఏజ్ అనేది ఫిక్స్ చేసిందండి. అంటే వీరికి ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి, వీరికైతే కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. అంటే వీరు సామాన్య భద్రతా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా డిజబిలిటీ ఉంటే కనుక డిజబిలిటీ పెన్షన్ అంటే మనకి దివ్యాంగ పెన్షన్ కూడా పొందవచ్చండి. సో ఈ రకంగా ఏంటంటే వీరికి 50 సంవత్సరాల ఏజ్ అనేది పక్కాగా ఆధార్ కార్డులో ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ఆధార్ కార్డులో మీరు మార్పులు చేర్పులు ఏమైనా చేసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ రిజిస్ట్రీ అనేది ఉంటుందండి. అదైతే మీరు ఖచ్చితంగా మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక దీంతో పాటే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి లింక్ అయితే చేసుకోండి. ఇక రేషన్ కార్డు ఉన్నవారికి అయితే పెన్షన్ అయితే త్వరగా వస్తుందండి. రేషన్ కార్డు అనేది జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రీసెంట్గా అప్లై చేయించుకున్నవైతే పెట్టండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మీరైతే పెట్టవలసి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరు ముందుగా అయితే తీసుకుని రెడీగా పెట్టుకోండి. అప్లికేషన్ పైన అంటించడానికి అయితే అవసరం అవుతాయండి. ఇక దీంతో పాటే మీ దగ్గర పాన్ కార్డ్ లేదంటే కనుక పాన్ కార్డు కూడా అప్లై అయితే చేసుకోండి, ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ప్రజెంట్ అయితే ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఉంటే సరిపోతుందండి. ఇక రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్ కూడా మ్యాండేటరీ చేస్తుందండి. అంటే ఒక్కోసారి బ్యాంకులో కూడా డబ్బులు వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా మనకి తెలుపుతుందండి. కాబట్టి ఒక బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుని అయితే రెడీగా అయితే పెట్టుకోండి. సో ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇస్తే సరిపోద్దండి మీరు. సో ఇవన్నీ జిరాక్స్లు అయితే మీ యొక్క సచివాలయాలకి అయితే వెళ్ళి అక్కడైతే న్యూ అప్లికేషన్ అయితే ఉంటుందండి. ఆ యొక్క అప్లికేషన్ పైన మీరైతే ఎంటర్ చేసి మీ యొక్క ఫొటోస్ అనేవి కూడా అంటించి మీరైతే ఈ జిరాక్స్లు అయితే ఇస్తే సరిపోతుందండి. మీకైతే కొత్త పెన్షన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుందండి. సో తర్వాత మనకి నవంబర్, డిసెంబర్ ఆ టైంలో కొత్త పెన్షన్లు అయితే అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మీరు దివ్యాంగులు అయినట్లయితే కనుక సో మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, డిజబిలిటీ సర్టిఫికేటు. ఆ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది ఈ జిరాక్స్లతో పాటే పెట్టి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో అప్పుడు మీకైతే డిజబిలిటీ పెన్షన్ అంటే మీకు దివ్యాంగ పెన్షన్ అనేది సో మీ యొక్క పర్సంటేజ్ బట్టి మీకైతే నిర్ధారించడం అయితే జరుగుతుందండి. అంటే మీకు పూర్తిగా 100% ఉంటే కనుక 15,000, లేదు నార్మల్గా ఉంటే కనుక 6,000, ఈ రకంగా మీకు ఎంత ఇవ్వాలో ఆ యొక్క నిర్ణయం అనేది ప్రభుత్వం అయితే తీసుకుండి మీకైతే పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్కి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసేసినా మనకి నవంబర్, డిసెంబర్లో అయితే తెచ్చే అవకాశం అయితే ఉంటుందండి కొత్త పెన్షన్లు అనేవి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి మరో 3 శుభార్తలు అయితే ఉన్నాయండి. ఏంటా శుభార్తలు అంటే ముందుగా సో ఎవరైతే పెన్షన్ తీసుకునే టైంలో సో తమ ఫింగర్ పడతలేదు అని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఐరిస్ స్కాన్ చేస్తారండి. ఐరిస్ కూడా స్కాన్ అవ్వకపోతే ఫేసే స్కాన్ చేసి అయితే డైరెక్ట్ అక్కడే మీకైతే పెన్షన్ అదే రోజు మీకు ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది సో బ్యాంక్ అకౌంట్లో కాకుండా డైరెక్ట్ అయితే మనకి చాలా వరకు ఇంటికి వచ్చి ఇస్తున్నారండి. సో ఇంటికి వచ్చి మనకి తంబేయించుకున్న అందరి చేత సో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సచివాలయ ఎంప్లాయీసే చాలా వరకు అయితే అన్ని చోట్ల కూడా పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు ఒక ఊరు నుంచి ఒక ఊరికి పెన్షన్లు అయితే బదిలీ అయితే ప్రజెంట్ అయితే చేసుకోవచ్చండి. ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఇబ్బంది పడవసరం లేదు. అదే ఊరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే కనుక సో ఎక్కడికి అయితే ఇక్కడికి, మీరు ఎక్కడ ఉంటే కనుక అక్కడికైతే మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తారండి. మీరు అక్కడే మీ యొక్క పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇది కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అంటే మీ దగ్గర ఓల్డ్ కార్డులు ఉన్నట్లయితే కనుక ఆ యొక్క కార్డులు అయితే మీరు మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు కొత్త కార్డులు అయితే మీరు అయితే పొందండి. ఓల్డ్ కార్డులు మీకు అయితే పనిచేయండి. సో కొత్త కార్డులు అయితే ఇస్తున్నారు పెన్షన్కి సంబంధించి, అవి అయితే తీసుకోండి. సో ఈ రకంగా ఏంటంటే పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం పలు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. సో ఈ యొక్క కొత్త పెన్షన్ కూడా త్వరలోనే మంజూరు చేయబోతుందండి. సో పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.